నీ గమ్యాన్ని నీవు తెలుసుకో మిత్రమా. మన జీవితంలో మనకు స్ఫూర్తినిచ్చే వ్యక్తులు ఎందరో ఉంటారు. కాని మన కళ్ల ముందే మన సొంత నేల నుంచి, మన సంస్కృతి నుంచి వచ్చి దేశం గర్వించే స్థాయికి ఎదిగిన ఒక అమ్మాయి కథ వింటే మనలో ఏదో తెలియని శక్తి, కొత్త ఉత్సాహం ఉద్భవిస్తుంది. ఆ అమ్మాయి ఎవరో కాదు, తెలుగు తేజం, భారత మహిళా క్రికెట్ జట్టు సభ్యురాలు శ్రీ చరణి. శ్రీ చరణి కేవలం ఒక పేరు కాదు, అది పట్టుదలకు, త్యాగానికి, అలుపెరగని పోరాటానికి పర్యాయపదం. కోట్లాది మంది యువతులు నాకు ఏదో సాధించాలనే కలను కంటున్నప్పుడు అది సాధ్యమే అని గుండె ధైర్యంతో చెప్పే సజీవ నిదర్శనం. ఈరోజు మనం కేవలం ఆమె విజయాలను మాత్రమే కాదు, ఆ విజయాల వెనుక దాగి ఉన్న వేల కన్నీటి చుక్కలను, లెక్కలేనన్ని గంటల శ్రమను, ఆమె కన్న కలల ప్రయాణాన్ని చూద్దాం. ఈ ప్రయాణం మీకు కూడా మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒక శక్తివంతమైన ప్రేరణగా మారుతుందని నా నమ్మకం. శ్రీ చరణి ప్రయాణం ఏదో మెరిసే స్టేడియం నుంచి మొదలవలేదు. సాధారణ తెలుగు కుటుంబంలో ప్రారంభమైంది. ఆమె కళ్లలో మొదలైన మెరుపు వెనుక తండ్రి ఆశ, అమ్మ కష్టం, అన్నదమ్ముల ప్రేమ ఉంది. చిన్ననాటి రోజుల్లో క్రికెట్ అంటే అబ్బాయిల ఆట అనే మాట పదే పదే వినిపించేది. పల్లెటూరి వాతావరణం, క్రికెట్ బ్యాట్ పట్టుకుంటే ఆడపిల్లవు కదా, వంటింట్లో పనులే కదా నీకు ముఖ్యం అని చుట్టుపక్కల వారి మాటలు. కాని ఆ మాటలు ఆమె చెవికి చేరలేదు. ఎందుకంటే ఆమె హృదయంలో ఒకే ఒక శబ్దం ప్రతిధ్వనించేది. అది బంతి బ్యాట్ను తాకిన శబ్దం. టక్! ఆ శబ్దమే ఆమెకు సంగీతం. ఆ మైదానమే ఆమె ప్రపంచం. ఎండ తీవ్రత ఎక్కువైతే మైదానం కాలిపోయేలా ఉంటేనేం, పక్కనే ఉన్న బావిలోంచి నీళ్లు తెచ్చుకుని చల్లింది. కాళ్లకు చెప్పులు లేకపోతేనేం, క్రికెట్ కిట్ కొనడానికి డబ్బులు లేకపోతేనేం, పాత బ్యాట్నే అతుకులు వేసుకుని ప్లాస్టిక్ బాల్తోనే ప్రాక్టీస్ చేసింది. ఆమె ప్రతి స్వింగ్లో, ప్రతి పరుగులో తన పేదరికాన్ని, తనపై ఉన్న అపనమ్మకాన్ని బద్దలు కొట్టే దృఢ సంకల్పం ఉండేది. ఆమె తండ్రి పడిన కష్టం వర్ణించలేనిది. ఆమె శిక్షణ కోసం, ఆమెకు పౌష్టికాహారం అందించడం కోసం ఆ కుటుంబం చేసిన త్యాగం చరిత్రలో లిఖించదగినది. ఒక్కోసారి ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, చరణి, నువ్వు ఆగు, నీ కల ఆగకూడదు అని తల్లి ఇచ్చిన ధైర్యం. ఆ ధైర్యమే ఈరోజు ఆమెను అంతర్జాతీయ వేదికపై నిలబెట్టింది. ఆమె తల్లి పలికిన ఆ మాటల్లో తెలుగు తల్లి యొక్క దీవెన, ఆశీర్వాదం రెండూ ఉన్నాయి. శ్రీ చరణిని మొదట్లో ఎవరూ నమ్మలేదు. ఆమె కోచ్ కూడా ఈ అమ్మాయిలో అంతర్జాతీయ స్థాయికి సరిపోయే టాలెంట్ ఉందా అని సందేహించాడు. కాని ఆమె మైదానంలో దిగితే ఆమె చూపులో ఉన్న ఏకాగ్రత, ఆమె ప్రదర్శించే పట్టుదల ఆ కోచ్లో కూడా విశ్వాసం నింపింది.
ఆమె శిక్షణకు వెళ్లిన రోజులు. ఉదయం నాలుగు గంటలకే లేచి, బస్సు కోసం కిలోమీటర్లు నడిచి, మధ్యాహ్నం స్కూల్కి వెళ్లి, మళ్లీ సాయంత్రం ప్రాక్టీస్కు హాజరవడం. ఈ రోజుల్లో ఆమె శరీరం అలసిపోయిందేమో కాని ఆమె ఆత్మ ఎప్పుడూ అలసిపోలేదు. ఆమె నిద్రపోయేటప్పుడు కూడా తన బ్యాట్ను పక్కనే పెట్టుకుని పడుకునేది. ఎందుకంటే ఆ బ్యాట్ కేవలం ఒక క్రీడా సాధనం కాదు, అది ఆమె కలను మోస్తున్న ఆయుధం. ప్రతి గొప్ప కథలో మలుపులు ఉంటాయి. శ్రీ చరణి కథలోనూ ఎన్నో అగ్ని పరీక్షలు ఎదురయ్యాయి. రాష్ట్రస్థాయి జట్టులో స్థానం దక్కడం ఆమె మొదటి విజయం అయితే, అక్కడి నుంచి ఎదురైన తిరస్కరణలు, విమర్శలు, ఒత్తిడి ఆమెను మరింత దృఢంగా మార్చాయి. సెలక్షన్ జరగని రోజులు ఆమెకు తెలుసు. ఆ రాత్రులు నిద్రపట్టేది కాదు. నేను సరిపోనా? నా కష్టం వృధా అవుతోందా అనే సందేహం ఆమె మనసును తొలిచేసేది. కాని ఆ సందేహాన్ని ఆమె నిస్సత్తువగా మార్చుకోలేదు. తన ప్రతి వైఫల్యాన్ని ఒక పాఠంగా మార్చుకుంది. నేను ఎందుకు ఫెయిల్ అయ్యాను అని తననే తాను ప్రశ్నించుకుంది. పడిపోయిన ప్రతిసారి మునుపటి కంటే రెట్టింపు శక్తితో లేచింది. ఆమె రక్తంలో ప్రవహించేది తెలుగువారి ఆత్మగౌరవం, తెలుగువారి పోరాట స్ఫూర్తి. క్రికెట్లో కేవలం ఆట ఒక్కటే కాదు, గాయాలు. ఒక కీలకమైన టోర్నమెంట్కు ముందు ఆమెకు తీవ్రమైన గాయమైంది. వైద్యులు కొన్ని నెలలు విశ్రాంతి తీసుకోవాలని చెప్పారు. ఆ సమయంలో ఆమె ప్రపంచమే ఆగిపోయినట్లు అనిపించింది. కాని ఆమె నిరాశలో కూరుకుపోలేదు. మైదానం నుండి దూరంగా ఉన్నా మానసికంగా, శారీరకంగా బలపడింది. పక్కన చేతికి కట్టు ఉన్నా మిగతా శరీర భాగాలకు వ్యాయామం చేస్తూ తన కల నుంచి దృష్టి మరల్చకుండా చూసుకుంది. ఆ గాయం ఆమె శారీరక బలాన్ని తగ్గించిందేమో కాని మానసిక బలాన్ని వెయ్యి రెట్లు పెంచింది. ఆమె తన లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒక షార్ట్ కట్ ఎప్పుడూ తీసుకోలేదు. ఆమె మార్గం కఠోర శ్రమతో, క్రమశిక్షణతో కూడిన నిబద్ధత. ఆమెకు ఎవరూ స్పెషల్ కోచింగ్ ఇవ్వలేదు. ఆమెకు ఎవరూ ప్రత్యేకంగా మార్గాలు వేయలేదు. ఆమె తన సొంత కష్టాన్ని నమ్ముకుంది. ఆమె ప్రతి చెమటబొట్టు ఆమె కలలకు పడ్డ నీరే. ఆ నీటితోనే ఆమె ఆత్మవిశ్వాసం అనే మహావృక్షాన్ని పెంచింది. ఆ కల నెరవేరే రోజు వచ్చింది. భారత మహిళా క్రికెట్ జట్టుకు ఆమె ఎంపికైనట్లు ప్రకటించిన రోజు. ఆ క్షణం ఆమె జీవితంలో అత్యంత మధురమైనది, అపూర్వమైనది. ఆమెకు ఆ ఫోన్ కాల్ వచ్చినప్పుడు మొదట నమ్మలేకపోయింది. అదొక కల అని భావించింది. ఆ తర్వాత తన కళ్లల్లోంచి సంతోషంతో కారిన కన్నీళ్లు. అవి కేవలం ఆమె కన్నీళ్లు కావు, ఆమె తల్లిదండ్రుల నిరీక్షణకు, ఆమె కోచ్ పడిన శ్రమకు, తెలుగునేల ఆశీర్వాదానికి ప్రతీకలు. ఆమె తొలిసారిగా భారత జెర్సీని ధరించినప్పుడు ఆ నీలం రంగు కేవలం ఒక వస్త్రం కాదు, అది కోట్లాది భారతీయుల ఆశ, నమ్మకం. ఆ జెర్సీపై ఉన్న మూడు సింహాల గుర్తు ఆత్మగౌరవానికి, శక్తికి, పరాక్రమానికి సంకేతం. ఆ జెర్సీని తాకినప్పుడు ఆమె గుండె నిండా నిండిన భావోద్వేగం. నేను సాధించాను, నేను నా కష్టాన్ని గౌరవించాను అనే ఆత్మవిశ్వాసం. ఆ క్షణం ఆమె ప్రపంచానికి ఒక చిన్న గ్రామం నుంచి వచ్చిన తెలుగు అమ్మాయి కూడా దేశం తరపున ఆడగలదు అని నిరూపించింది. శ్రీ చరణి కేవలం క్రికెట్ ఆడటం లేదు. ఆమె ఆడుతున్న ప్రతి ఆటలోనూ, మైదానంలో ఆమె నిలబడిన ప్రతి క్షణంలోనూ ఆమె తన వెనుక ఉన్న ప్రతి తెలుగు బిడ్డకు స్ఫూర్తినిస్తోంది. నువ్వు కూడా చేయగలవు, నీ లక్ష్యం ఎంత పెద్దదైనా సరే, నీ పట్టుదల ముందు అది తలవంచాల్సిందే అనే సందేశాన్నిస్తోంది. మొదటిది, మీ కలను గుర్తించండి. మీ హృదయం దేనికోసం కొట్టుకుంటోందో తెలుసుకోండి. ప్రపంచం ఏం చెబుతుందో పట్టించుకోకండి. మీరు క్రికెటర్ కావాలనుకుంటున్నారా? శాస్త్రవేత్త కావాలనుకుంటున్నారా? వ్యాపారవేత్త కావాలనుకుంటున్నారా? ఏదైనా కావచ్చు. మీ కల మీదే. దానిని పదిలంగా కాపాడుకోండి. రెండవది, క్రమశిక్షణే మీ బలం. శ్రీ చరణి విజయ రహస్యం ఒక్కటే, కఠోర శ్రమ, అచంచలమైన క్రమశిక్షణ. మూడవది, వైఫల్యం ఒక పాఠం. మీరు పడిపోవచ్చు, మీరు ఓడిపోవచ్చు, మీరు తిరస్కరణకు గురి కావచ్చు. కాని ఆ ఓటమి నుంచి మీరు ఎంత త్వరగా లేస్తున్నారు, ఏమి నేర్చుకున్నారు అనేదే ముఖ్యం. నాలుగవది, కుటుంబాన్ని గౌరవించండి. శ్రీ చరణి విజయం ఆమె ఒక్కదానిదే కాదు, అది ఆమె కుటుంబం పడిన త్యాగం. మీరు కూడా మీ కలలను సాధిస్తారని నమ్ముతున్నాను. All the best. Thank you. Keep smiling. Keep growing. Please like, share and subscribe our channel and support us.